రైతు సోదరులకి నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. భూమికి జీవం, పంటకి బలం, రైతుకి ధనం. పంట ఏదైనా దుక్కిలో రారాజు మన Nacro Win. భూమి యొక్క భూసారాన్ని పెంచగలిగినటువంటి ఏకైక ఉత్పత్తి మన Nacro Win. 100 కేజీల Nacro Win 5 టన్నుల సేంద్రియ ఎరువులతో సమానం. నాక్రోవిన్ లో భూమిని సారవంతం చేయడానికి, పంట బలానికి కావాల్సినటువంటి humic, fulvic, amino, seaweed, silicon, calcium, sulphur, zinc, iron, boron మరియు మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇది గ్రాన్యులేటెడ్ సాయిల్ కండిషనర్, భూసారం పెరుగుదలకి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి pH ని బ్యాలెన్స్ చేస్తుంది, పంట యొక్క వేరు వ్యవస్థని బలంగా చేస్తుంది, పంట పూత కాయ పెరుగుదలకి తోడ్పడుతుంది, పంట నాణ్యతని పెంచుతుంది, రసాయన ఎరువులని వాడకాన్ని 30% తగ్గిస్తుంది, పంట దిగుబడిని 30% పెంచుతుంది. డోసేజ్: దీర్ఘకాలిక పంటలకి ఎకరానికి 100 కేజీలు, స్వల్పకాలిక పంటలకి ఎకరానికి 50 కేజీలు. సేంద్రియ వ్యవసాయానికి తొలి అడుగు మన Nacro Biotech. మరింత సమాచారం కోసం 7032329292, 7032326262. వ్యవసాయానికి సంబంధించిన వీడియో కోసం చూస్తూనే ఉండండి మన Nacro Kisan యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.